Bigg Boss season 9 టీఆర్పీని అమాంతం పెంచడానికి పాపం కింగ్ నాగార్జున గారు తెగ ట్రై చేస్తున్నారు. కానీ హౌస్ మేట్స్ మాత్రం నాగార్జున గారు ఇలా వెళ్ళిపోగానే అలా వాళ్ళ ఆటను మొదలు పెట్టేస్తున్నారు. అయితే హౌస్కి కొన్ని రూల్స్ అయితే ఉంటాయి. బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం ఉన్న కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ అనే ఒక రూల్ అయితే పెట్టారు. కానీ ఈసారి ఓనర్స్ని టెనెంట్స్గా, టెనెంట్స్ని ఓనర్స్గా మార్చారు. అంటే కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ థీమ్ అయితే కొనసాగుతుంది. ఈ థీమ్కి సంబంధించిన బిగ్ బాస్ పెట్టిన కొన్ని రూల్స్ని అయితే హౌస్ మేట్స్ ఎవ్వరూ పాటించలేదు. బిగ్ బాస్ టెనెంట్స్ హౌస్లోకి రాకూడదు, అలానే ఫుడ్ సరిపడినంత వాళ్ళకి ఇవ్వకూడదు, ఇలాంటి రూల్స్ అన్నీ ఉన్నా సరే వాటిని వేటిని కూడా పాటించట్లేదు. మేము మీలా కాదురా అంటూ సెలబ్రిటీస్ వాళ్ళేదో పెద్ద గొప్ప హృదయం ఉన్నట్టుగా ప్రవర్తిస్తూ అందరూ కలిసిమెలిసి తింటూ హాయిగా గడిపేస్తున్నారు రోజుల్ని. అయితే నాగార్జున గారు ఈ వీకెండ్ ఎపిసోడ్లో ఇప్పటికీ ఆ ప్రోమో కూడా రిలీజ్ అయింది. ఆ ప్రోమోలో నాగార్జున గారు బిగ్ బాస్ పెట్టిన రూల్స్ మీరు ఎవరు ఫాలో అవ్వట్లేదు అని చెప్పారు. దాంతో పాటుగా ఇక క్యాప్టెన్ ఎవరైతే ఈ వారం హౌస్కి క్యాప్టెన్గా ఉన్నారో డీమన్ పవన్ని నాగార్జున గారు గట్టిగానే తిట్టి పోశారట. హౌస్కి క్యాప్టెన్ అయి ఉన్నప్పుడు బిగ్ బాస్ పెట్టిన రూల్స్ని క్యాప్టెన్ పాటిస్తూ ఇతర కంటెస్టెంట్స్ పాటిస్తున్నారా లేదా అని చూసుకునే బాధ్యత ఇక క్యాప్టెన్ పైన ఉంటుంది. కానీ నువ్వు క్యాప్టెన్గా శుద్ధ వేస్ట్ అంటూ పవన్ అయితే తిట్టడం జరిగింది. ఎందుకంటే హౌస్లో నువ్వే డల్గా ఉంటే నువ్వు క్యాప్టెన్గా ఉండి ఏం ఉపయోగం? నువ్వు ఫస్ట్ డల్గా చాలా ఆటని చాలా డల్గా ఆడుతున్నావు. దాంతో పాటుగా బిగ్ బాస్ పెట్టిన రూల్స్ని పాటించట్లేదు, ఇతరుల్ని పాటించమని కూడా ఎక్కడా చెప్పలేదు. ఈ వారమంతా నువ్వు క్యాప్టెన్గా ఉండి ఫెయిల్ అయ్యావు, క్యాప్టెన్గా నువ్వు అన్ఫిట్ అన్నట్టు మాట్లాడారట. అలానే ఇక మరో కంటెస్టెంట్గా ఉన్న తనుజ తరచూ వెళ్ళి క్యాప్టెన్కి కంప్లైంట్స్ చెప్పడం, ఈ వేరే కంటెస్టెంట్స్ కోసం అంటే తన ప్రాబ్లమ్ని తను సార్ట్అవుట్ చేసుకోకుండా ప్రతిదీ క్యాప్టెన్కి చెప్పడంతో కాస్త తనుజ పైన కూడా సీరియస్ అయినట్టుగా నాగార్జున గారు బయటకు న్యూస్ అయితే వస్తుంది. తనుజ గారి పైన సీరియస్ అవుతూ ఇక నువ్వు ఎప్పుడు ఎమోషనల్ అవుతూ నీ ఆట నువ్వు ఆడటం నేర్చుకోకపోతే ఇప్పటికీ బిగ్ బాస్ హౌస్కి వచ్చి 3 వారాలు పైగా అయిపోయింది, ఇప్పటికీ నీ ఆట నువ్వు ఆడటం నేర్చుకోకుండా వెళ్ళి క్యాప్టెన్కి చెప్పడం కరెక్ట్ కాదు, నీ ఆట నువ్వు ఆడాలి, నువ్వు ఆడగలిగే సత్తా ఉన్నప్పుడు ఎందుకు ఎమోషనల్ అవుతున్నావు అంటూ తనూజనైతే ప్రశ్నించడం జరిగిందట. అలానే రాము రాథోడ్తో జరిగిన విషయం పైన వీడియో క్లిప్పింగ్ ప్లే చేసి మరి రాము రాథోడ్ చేసిన తప్పుని తనకి చూపించడం, తనూజ కరెక్ట్గా అక్కడ మాట్లాడావు, నీకోసం నువ్వు స్టాండ్ తీసుకున్నావు అంటూ తనూజనైతే పొగిడారట. కానీ తనూజ ఎక్కువగా ఎందుకు ఎమోషనల్ అవుతున్నావు, అసలు ఇంతగా ఎమోషనల్ అయ్యే అంత అక్కడ ఏమీ లేదు అన్నట్టు కూడా తనూజకి క్లారిటీ చెప్పారట. ఇక బిగ్ బాస్ హౌస్లో ఎక్కువగా మనం కొనసాగాలి అంటే టఫ్ గేమ్ ఆడటంతో పాటు మనకి మన కోసం స్టాండ్ తీసుకోవడంతో పాటు ఎంత స్ట్రాంగ్గా ఉంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. భరణి గారిని నువ్వు నాన్న అని పిలుస్తున్నావు, అక్కడి వరకు బాగుంది. కానీ భరణి గారు ప్రతి నీ యొక్క ప్రాబ్లమ్ని సార్ట్అవుట్ చేయాలి అనుకోవడం మాత్రం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నువ్వు ఎమోషనల్ అయిపోయి వీక్ అయిపోయి నువ్వు ఎంతమందికి చెప్పుకున్నా సరే వాళ్ళు వచ్చి నీ ప్రాబ్లమ్ని అయితే సార్ట్అవుట్ చేయలేరు. సో నీ ప్రాబ్లం నువ్వే సార్ట్అవుట్ చేసుకోవాలి అంటూ తనూజకి చెప్పడం, తనూజ ఇకపైన నేను అలానే ఉంటాను, స్ట్రాంగ్గా ఉంటాను అంటూ నాగార్జున గారికి మాట ఇవ్వడం కూడా జరిగిందట. ఇక తనూజ రాము రాథోడ్కి జరిగిన గొడవ కోసం వీడియో ప్లే చేసిన తర్వాత తనూజకి చెప్పాల్సిన మాటలు చెప్పాక రాము రాథోడ్ విషయంలో కూడా కాస్త సీరియస్ అయ్యారట నాగార్జున గారు. హౌస్లో ఆట ఆడుతున్నాము అంటే దానికి క్లారిటీ ఉండాలి, విజువాలిటీ అనేది ఉండాలి. కానీ ఎక్కడా కూడా నువ్వు హౌస్లో ఆట ఆడుతున్నావు అనే ఫీలింగే రావట్లేదు. హౌస్లో నీ విజువాలిటీ అనేది చాలా తక్కువగా ఉంది. అసలు వీక్ మొత్తం కూడా నీ ఆట అన్నది ఎక్కడా కనిపించట్లేదు. హౌస్లో నువ్వు ఉన్నావా లేదా అని కూడా మాకు తెలియట్లేదు అంటూ రాము రాథోడ్ పైన నాగార్జున గారు సీరియస్ అయ్యారట. అయితే ఇక్కడ మాటలు అక్కడ చెప్పడం, అక్కడ మాటలు ఇక్కడ చెప్పడం అనేది ఇకపైన నువ్వు ఆపుకుంటే నీ ఆట ముందుకు బాగా వెళ్తుంది. లేదంటే నీవు నెగిటివిటీ నీకు నువ్వై నెగిటివిటీ సంపాదించుకుంటావు అంటూ కూడా ఇక రాము రాథోడ్ని తనూజ విషయం పైన మాట్లాడుతూనే తన కంటిన్యూషన్లో ఇది చెప్పడం జరిగింది. అయితే హౌస్లో ఉన్న రీతు చౌదరి, అలానే ప్రస్తుతం పవన్ కళ్యాణ్, అలానే ఇక ప్రియా, వీళ్ళు ముగ్గురు డేంజర్ జోన్లో ఉన్నారు. ప్రియా అయితే ఎలిమినేట్ అయిపోతుంది ఈ వారం. ప్రియా తన వాయిస్తోనే నెగిటివిటీని అయితే ఎక్కువగా సంపాదించుకుంది, అది అందరికీ క్లారిటీ ఉంది. అయితే ఇక్కడ నెగిటివిటీ వాయిస్ బీబీ అగ్ని పరీక్షలో తన వాయిస్కి ప్లస్ పాయింట్ అయింది. కానీ బీబీ షోలో మాత్రం తనకి వాయిస్ అనేది ప్లస్ పాయింట్ అవ్వలేదు. ఏదైనా అరుచుకుంటూ చెప్పడము, చిన్న చిన్న విషయాలకి గొడవ పడడం చేస్తుంది. ఇకపోతే శ్రీజ విషయానికి వస్తే శ్రీజకి కూడా గట్టి కౌంటర్ పడింది. అది ఫస్ట్ ప్రోమోలోనే రిలీజ్ అయింది. ఇక సంచాలకగా తను ఫెయిల్ అయ్యింది అంటూ కూడా తెలియజేశారు నాగార్జున గారు. గత వారం ప్రియాకి ఎలాంటి కౌంటర్ అయితే పడిందో సంచాలకగా, ఈ వారం కూడా అదే కౌంటర్ అనేది శ్రీజకి నాగార్జున గారు ఇవ్వడం జరిగింది. అయితే నాగార్జున గారు బిగ్ బాస్ని ఒక హైప్లోకి తీసుకెళ్ళడానికి వీకెండ్స్లో చాలా ట్రై చేస్తున్నారు. కాకపోతే ఈ వారం అంతా జరిగిన ఎపిసోడ్స్కి ఎక్కడా పెద్దగా గట్టిగా మాట్లాడే పాయింట్స్ అయితే లేవని చెప్పాలి. ఎందుకంటే కంటెస్టెంట్స్ అంతా ఆడుతూ పాడుతూ హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేస్తూ చాలా కామ్గా ఉన్నారు. గట్టిగా కొట్టుకుంటే హౌస్లో దానికి సంబంధించిన క్వశ్చన్స్ అడగడానికి నాగార్జున గారికి ఒక స్కోప్ అయితే ఉంటుంది. నాకు తెలిసి ఇప్పుడున్న టెనెంట్స్ కానీ ఓనర్స్ కానీ ఎవరు కూడా ఆ స్కోప్ అయితే ఇవ్వట్లేదు నాగార్జున గారికి. ఇక నాగార్జున గారు ఏవో ఉన్న 4-5 పాయింట్లతో అయితే ఈ వారం ముగించేస్తారు ఎపిసోడ్ని. ఆ తర్వాత ఇక వచ్చే వారంలో ఈ వారం పడిన కాస్త కౌంటర్స్కి ఏమైనా నెక్స్ట్ వారం కంటెస్టెంట్స్ మారుతారేమో చూడాలి. ఓనర్ వర్సెస్ టెనెంట్స్ అనే రూల్ని ఫాలో అయ్యి కొట్టుకుంటే కొన్ని పాయింట్స్ అయితే వీకెండ్స్కి దొరుకుతాయి నాగార్జున గారికి. లేదంటే మళ్ళీ యథాప్రకారమే ఉంటుంది. BB8 లానే BB9 కూడా చాలా సప్పగా కొనసాగిపోతుంది. మరి మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు అనేది కామెంట్లో చెప్పండి.